కొడవలూరు మండలం పెయ్యలపాలెం గ్రామంలో ఇసుక, గ్రావెల్, కంకర అక్రమ నిల్వలపై మైనింగ్ అండ్ జియాలజీ అధికారులు దాడులు నిర్వహించారు. ఇతర ప్రాంతాల నుంచి అక్రమంగా గ్రావెల్, ఇసుక, కంకర తరలించి పెయ్యలపాలెం వద్ద డంపింగ్ యార్డులో నిల్వ చేసి అమ్మకాలు సాగిస్తున్నారు. సమాచారం అందుకున్న అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. వైసీపీ నేత పెనాక సుభాష్ రెడ్డి డంపింగ్ యార్డ్ నిర్వహిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. డంపింగ్ యార్డ్లోని ఇసుక, గ్రావెల్, కంకర నిల్వలతో పాటు జేసీబీని సీజ్ చేశారు. అధికారులు కేసు నమోదు చేశారు.
సమాచారం మేరకు, సార్కు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు జిల్లా గణ భూ భూగర్భ శాఖ వారి సిబ్బంది మరియు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ స్క్వాడ్ వారి సిబ్బంది వచ్చి కొడవలూరు మండలంలో కొన్ని అనా అనాథరైజ్డ్గా నిల్వ చేసినటువంటి ఇసుకను మరియు కంకరను మరియు గ్రావెల్ని సీజ్ చేయడం జరిగింది. ఇది విలేజ్ వచ్చేసి పై పయ్యలపాలెం, కొడవలూరు మండలంలో కంకర one sixty C B M, gravel eighty C B M, ఇసుక మూడు వందల ఎంటీస్ని సర్వే నంబరు
number పదహారు వందల ఇరవై రెండు.
పదహారు వందల ఇరవై రెండులో అక్రమంగా ఉంచినటువంటి దానిని సీజ్ చేసి గ్రామ రెవెన్యూ సిబ్బందికి స్వాధీనపరచడమైనది.
ఒక జేసీబీ
ఒక జేసీబీని పోలీస్ స్టేషన్కి తరలించి సేఫ్ కస్టడీ పర్పస్ కొడవలూరు పోలీస్ స్టేషన్ వద్ద స్వాధీనపరచడమైనది.
గొడవలు.